హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. చాలామంది రైతులకి అనేక రకాల కొత్త కొత్త టెక్నికల్స్తో పాటు కొత్త కొత్త మందులతో పాటు బాగా ఫ్లవరింగ్ వచ్చింది. స్వామి మీరు చెప్పిన మందులే వాడాను, నా మిరప తోట ముప్పై క్వింటాలు వస్తుందని ప్రతి ఫార్మర్ ఫోన్ చేసి చెప్తుంటే ఆ ఆనందమే వేరు స్వామి. Thank you. మన వీడియో ఫాలో అయ్యి మనం చెప్పే మందులు కొట్టుకున్న రైతులకి, సో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, డిగ్రీలు, పీజీలు, సో గవర్నమెంట్ ఎంప్లాయీస్, అలాగే అందరూ కూడా మన వీడియోలు చూసి వ్యవసాయం చేస్తున్నాము, పంటలు కూడా బాగా పండుతూ ఉన్నాయని చెప్పారు. ఈరోజు ట్వెల్త్ ఎపిసోడ్, పన్నెండవ ఎపిసోడ్గా, పన్నెండవ పిచుకారిగా నేను మా యొక్క మిరప తోటలలో డెబ్బై నుంచి ఎనభై రోజుల మిరప తోటలలో నేను ఏ స్ప్రే చేయబోతున్నాను. చాలా ఫ్లవరింగ్ వచ్చింది, నాకు ఇంకా ఫ్లవరింగ్ కావాలా, ఆల్మోస్ట్ మల్లెపూల తోట లేకుంది, ఇంకా ఫ్లవరింగ్ కావాలి కాబట్టి దాని కొరకు ఆ ఉన్న ఫ్లవరింగ్ ఆపడానికి, అలాగే ఇంకా కొత్త ఫ్లవరింగ్ రావడానికి, సో నేను మేజర్గా పన్నెండవ ఎపిసోడ్గా ఈరోజు అయితే స్ప్రే చేసబోయే స్ప్రే చేయబోయేది కోటివా వారి ట్రైసర్. కనిపిస్తుంది కదా, కోటివా వారి ట్రైసర్. అప్పుడు డవ్ కం డవ్ కంపెనీది ఉండేది, ఇప్పుడు కన్వర్ట్ అయింది, కోటివాలు అయితే తీసుకోవడం జరిగింది కాబట్టి కోటివా వారి ట్రైసర్. ఈ ట్రైసర్లో ఉండే టెక్నికల్ చూసుకున్నట్లయితే స్పైనోసడ్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్. ఈ స్పైనోసడ్ అనే టెక్నికలు లద్దె పురుగులు, సన్న పురుగులు, తామర పురుగులు అన్నిటికీ పనిచేస్తుంది. అలాగే పై ముడతకి ట్రైసర్ అనేది బాగా పనిచేస్తుంది. వచ్చిన పూత ఏదైతే ఉందో ఆ పూతని నిలబెట్టేది ట్రైసరు. దీంట్లో కాంబినేషన్గా ఏం చేస్తున్నామంటే మనకు అగ్రిషైన్ వారి అకిరాన్. ఈ అకిరాన్ దీనికి ఏదైనా నీటికి ఇంకా మనకు నీటి నీటిగా రావాలా, ఏదైనా షాపింగ్ చేస్తాము, సో లేదా ఒక మనిషి గ్లోయింగ్ కోసము ఇంకా నీటిగా రావాలనే ఏదేదో బట్టి వాడుతూ ఉంటాం కదా, సో దాని కొరకు అగ్రిషైన్ వారి అకిరాన్. ఈ అకిరాన్ అనేది రెండు ముడతలు, సైడ్ బ్రాంచెస్ విపరీతంగా గ్రోతింగు, ఎదుగుదల కూడా బాగా వస్తుంది ఆగిన తోటలు ఏదైతే ఉందో. సో దాని కొరకు అగ్రిషైన్ వారి అకిరాన్ వైరస్ కంట్రోల్ అవుతా ఉన్నది. రెండు ముడతలు, వైరస్, అలాగే తామర పురుగులు, ఎర్ర నల్లులకి, పూతలో ఉన్న పురుగుకి ఈ అకిరాన్ అనేది పనిచేస్తుంది. ఇది తర్వాత ఇంకా వించివిన్ను, మనకు వించివిన్ అనేది ఈ వించివిన్ కూడా మనకు నార్త్ బయోజెన్స్ వాళ్ళది. ఈ వించివిన్ క్రాప్ బ్యాలెన్సర్, ఇది మనకు విటమిన్ బి ట్వెల్వ్ అనేది కలిగి ఉంటుంది ఇందులో. సో ఇది ఎకరానికి ఫిఫ్టీ ఎంఎల్ వించివిన్ అనేది. ఈ మూడు కూడా కలిపి నేనైతే పన్నెండవ ఎపిసోడ్, పన్నెండవ పిచుకారీగా చేయబోతా ఉన్నాను. సో నాకు అన్ని ప్రాబ్లం క్లియర్ అవుతా ఉన్నవి మూడు మందులతోటి. సో ముడత పోతవి, అండ్ సైడ్ బ్రాంచెస్ వస్తవి, అలాగే వైరస్ కంట్రోల్ అవుతవి, పూతలలో పురుగులు, నల్లులు, అలాగే విపరీతమైన పూత కాత, వచ్చిన పూత కాత నిలబడుతుంది. కాయతొలుచు పురుగులు కానీ లేదా లద్దె పురుగులు కానీ పొగాకు పురుగులు కానీ ఏ పురుగులైనా కానీ. సో నాకు కావాల్సింది మూడు మందులు. ఈ మూడు మందులు కూడా మూడు మందులకు మూడు రోగాలు అంటే సారీ ఉన్న రోగాలు ఏదైతే ఉందో అన్నీ కంట్రోల్ అవి పూత పూత పిందెగా ఏర్పడుతూ ఉన్నది. Akiran వచ్చేసరికి ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్, ఇది మనకు ట్రైసర్ అనేది సెవెంటీ ఫైవ్ ఎంఎల్, వించివిన్ అనేది ఫిఫ్టీ ఎంఎల్. ఇది నేను వించివిన్ అనేది చాలా చోట్ల ఎతికాను, సో కొన్ని చోట్ల దొరకట్లేదు. దొరకనన్నప్పుడు మీరు ఇంకేం అదనంగా దీంట్లో స్ప్రే చేసుకుంటారంటే సుమిటోమో కంపెనీకి సంబంధించినది టబోలి. ఈ టబోలి తర్వాత లేదా ఫ్యాంటాక్ ప్లస్ లాంటిది కలుపుకోండి. ఒకవేళ మీ తోట బాగా ఎదుగుదల ఉంది, ఇంకా నాకు ఎదుగుదల చాలు, బాగా ఫ్లవరింగ్ వచ్చి పూత రావాలి అనుకున్న సమయంలో ఈ గార్డా కెమికల్స్ వారి చమత్కార్, ఈ చమత్కార్ పీజీఆర్ అంటారు. చమత్కార్ కొట్టగానే ఎదుగుదల తొంభై రోజుల పంట కొట్టుకోవాలి, ఎదుగుదల ఆగిపోతుంది. విపరీతమైన పూత కాత. సో ట్రైసరు, చమత్కారు, అకిరాను లేదా ట్రైసరు, అకిరాను, వించివిన్ను, ఇవి మూడు. సో ఏదైనా కాంబినేషన్, ఇది దొరకకపోతే వించివిన్ దొరకకపోతే చమత్కార్, చమత్కార్ దొరకకపోతే టబోలి సుమిటోమో వాళ్ళది, టబోలి దొరకకపోతే ఫ్యాంటాక్ ప్లస్ కోరమండల్ వాళ్ళది. ఇవి టెక్నికల్. ఈ Akiran వచ్చేసరికి అన్ని చోట్ల అవైలబుల్గా ఉంది. చాలామంది రైతులు దీన్ని మూడు నుంచి నాలుగు సార్లు స్ప్రే చేశారు. స్ప్రే చేసిన ప్రతి రైతులు కూడా అసలు ఎట్లా కనిపెట్టారు స్వామి ఈ మందుని, చాలా బాగా పనిచేసింది, మా దాంట్లో వైరస్ ఉంది తీసేద్దాం అనుకున్న సమయంలో ఇది ఒకసారి మీరు స్ప్రే చేయమన్నారు. డిసైడ్ Akiran స్ప్రే చేశాను, వైరస్ ముడత, నల్లి ముడతలు బాబోయ్ నీట్గా చాలా బాగా వచ్చింది అన్నారు. ఆ స్వామి వీడియోలు కూడా పంపించారు, నేను అప్లోడ్ చేస్తాను, సమయం లేదు. అలాగే ట్రైసర్ అనేది చాలా బాగా అవసరం ఈ సమయంలో. అలాగే మనకు పూత బాగా రావాలి, వచ్చిన పూతలు నిలబడాలంటే ఇవి మూడు మందులు కొట్టండి. ఒకవేళ వించివిన్ దొరకకపోతే చమత్కార్ లేదా టబోలి, ఫ్యాంటాక్ ఇవి స్ప్రే చేసుకోండి. ఇప్పుడు ఉన్న సమయంలో పురుగులు, ముడతలు, అలాగే నల్లుల అటాక్కి అన్నిటికీ కలిపి ఈ పన్నెండవ ఎపిసోడ్లో చెప్పడం జరుగుతుంది. సో ఈ మూడు మందులు కూడా అన్ని చోట్ల దొరుకుతవి. ఒకవేళ ఏదైనా మీకు డౌట్లుండి ఇంకా ఏదైనా అదనంగా ఇన్ఫర్మేషన్లు కావాలి అనుకుంటే మొబైల్ నెంబర్ కూడా పెట్టడం జరుగుతుంది ప్రతిరోజు కూడా. అలాగే ఇప్పుడు ఉన్న సమయంలో పద్నాలుగు ముప్పై ఐదు ఒకటి పొటాషియం అందించడం వలన ఆ మొక్క మనకు ఆ కాయ ఏదైతే ఉందో బరువు వచ్చి షైనింగ్ అయితే బాగా వస్తుంది. కొమ్మకుళ్ళుడు ఏదైనా ఉన్నా కానీ నాకు కామెంట్లో తెలియజేస్తే దాన్ని కూడా ఒక వీడియో తీయడం జరుగుతుంది. ఎవ్రీడే నేను మా యొక్క మిరప తోటలలో ఉండే వీడియో తీయడం జరుగుతుంది, ఏది స్ప్రే చేసుకుంటున్నాను అనేది. ఇప్పటిదాకా పదకొండు ఎపిసోడ్లు ఫాలో అయిన ప్రతి ఫార్మర్ మిరప తోటలు అద్భుతంగా ఉన్నవి. డెబ్బై ఎనిమిది రోజులకు మనం పన్నెండవ ఎపిసోడ్ అంటే పన్నెండు సార్లు అయితే కొట్టుకుంటా ఉన్నాము ఇప్పటిదాకా. అధికంగా పెట్టుబడులు పెట్టుకోవద్దు, తక్కువ కాస్ట్లలో. ఇప్పుడు మనకు కావాల్సింది ఎక్కువ కాస్ట్ కాబట్టి ఇప్పుడు కావాల్సింది ఇప్పుడే సమయం కాబట్టి ఈ సమయంలో ఒక రెండు మూడు సార్లు హై డోసెస్ మందులు కొట్టుకోండి, సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే చాలామంది రైతులు అడిగిన మందులు ఇస్తలేరు, ఏది షాప్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నా ఒకవేళ లేకున్నా అదెందుకే, అది ఎందుకు కొడతావు, పని చేయదు, ఇది ఇది అని చెప్పి అంటా ఉన్నారు. ఎందుకంటే ఒక్కసారి ఇది కొట్టంగానే రిజల్ట్ బాగా వస్తుంది, మళ్ళీ నువ్వు ఆ షాప్ దగ్గరికి పోలేవు, కొనుక్కోలేవు, ఉన్నా కానీ అది పని చేయదు అని చెప్పి అడుగుతా ఉన్నారు. వీళ్ళకి వీళ్ళకే భేదాలు అనేవి ఏర్పడతా ఉన్నవి. కాబట్టి గుర్తుపెట్టండి, ఎక్కడైనా దొరికే మందులేవి. Akiran ఎక్కడైనా దొరికిద్ది, తర్వాత టైసర్ దొరికిద్ది, వించివిని దొరికిద్ది, అన్నీ కూడా మనం టెక్నికల్సే చెప్పుకుంటా పోతున్నాం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్న మందులు మాత్రమే నేను చెప్పగలుగుతాను. ఏది పడితే అది చెప్పనని అందరికీ తెలిసిందే. నల్లులు కంట్రోల్ అవుతాయి, పూతలలో పురుగులు, ముడత, లద్దె పురుగులు, పొగాకు పురుగులు, సన్న పురుగులు, సైడ్ బ్రాంచెస్ గ్రోతింగు రెండో స్టెప్ కోసము కేవలం ఇవి మూడు మందులు స్ప్రే చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ మిరప పంటలలో చెట్టుకి ఒక కేజీ నుంచి కేజీన్నర సుమారుగా కాయలు అయితే పడడం జరుగుతుంది. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ అదనంగా కావాలి అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వవచ్చు. అలాగే ఒకటి చెప్పడం మర్చిపోయాను, నేను ఆర్ఎండి గురించి అయితే చెప్పడం జరిగింది. Chilli seed R and D office అనేది పెట్టబోతున్నాము. ఆఫీస్ వర్క్ అయితే స్టార్ట్ అయింది. ప్రతి రైతులకి ఉచితంగా సలహాలు అయితే ఇస్తాము. ఏది సీడ్ వేసుకోవాలి, ఏ మందులు స్ప్రే చేసుకోవాలి, సో ఉండడానికి సౌకర్యాలు ఇలాంటివి ఏర్పాటు ఎన్నో అయితే చేస్తూ ఉన్నాము. ప్రతి ఫోటోలు కూడా మా యొక్క ఎంప్లాయీలకు వాట్సాప్లో పంపించవచ్చు, వాళ్ళు రిప్లై ఇస్తారు. ఇంకొకటి పేథాలజిస్ట్ అంటే మనకు ఈ కొమ్మ కుళ్ళుడు కానీ ఆ కాండం కుళ్ళుడు, బూస్ తెగుళ్ళు ఎందుకు వస్తాయి, వాటి నివారణ కొరకు కూడా ప్రొఫెసర్ దగ్గరికి అంటే సైంటిస్ట్ మనకు ప్రొఫెసర్ దగ్గరికి వెళ్ళి కూడా మీకైతే అశ్వరావుపేటలో ఉన్నటువంటి అక్కడ వెళ్ళి కూడా వాళ్ళతోటి డిఎన్ఏలు ఇవన్నీ కూడా చూపెట్టడం జరుగుతుంది. దాని నివారణ అది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అనేది కూడా ప్రతిదీ ప్రతి ఫీల్డ్లు తిరిగి ఎవ్వరు చెప్పరు. ఎవరైనా చెప్తే ఆడైనా పడితే ఇది కొట్టండి అది కొట్టండి అంటారు. నేను అలా కాదు, కేవలం నా తోటలలో స్ప్రే చేసుకుంటానని చూపెడతాను, నేను జెన్యున్గా చెప్తానని చాలామంది రైతులకి తెలుసు. అది ఇంకా ఇలాంటి ఎవరు చూపెడతా ఉంటారు ఆర్ఎండీలు కానీ ప్రొఫెసర్లతో ఇంటర్వ్యూలు కానీ, అది మన ఛానల్ ద్వారానే మిర్చి మార్కెట్ ధరలు కానీ, ఇంట్లో కూర్చొని కాటన్ ధరలు కానీ, అలాగే పంటల పైన స్ప్రేయింగ్ కానీ, ప్రతి ఫీల్డ్లు కానీ నా యొక్క ఛానల్ ద్వారానే ప్రతి రైతులకి తెలుస్తుంది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను మా యొక్క మిరప తోటలలో అకిరాను, ట్రైసరు, వించివిన్ను ఇవి మూడు మందులు అయితే బెస్ట్ రిజల్ట్ వస్తుంది. అలాగే మనకు ఉన్న పిందె ఏదైతే ఉందో ఆ కాయగా మారుతుంది, కాయ తొలిచే పురుగులు కూడా పోతాయి. సైడ్ బ్రాంచెస్ Akiran తోటి ఆ వైరస్ ముడతలు అవి అన్నీ కూడా పోయి నీట్గా వస్తుంది. ఇవి మూడు మందులు అన్ని చోట్ల దొరుకుతుంది. ఒకవేళ సో ఇంకేమైనా డౌట్ కోసం మన ఛానల్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. బాయ్, ధన్యవాదాలు.